హాయ్ అండి, ఈరోజు నేను మీకు హోటల్ స్టైల్లో chicken vepudu చూపిస్తాను. ఎప్పుడు చేసుకునే chicken vepudu కాకుండా ఇది డిఫరెంట్గా మంచి టేస్టీగా ఉంటుందండి. రీసెంట్గా మా ఫ్యామిలీ ఫంక్షన్లో టేస్ట్ చేశాను ఈ chicken vepudu. వాళ్ళని అడిగి తెలుసుకొని మీకు చేసి చూపిద్దామని ఈరోజు చేసి చూపిస్తున్నానండి. సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. ముక్క మెత్తగా, ముక్కకి మసాలా బాగా పట్టి భలే టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్లు చేసుకోండి, అద్దరిపోతుంది chicken vepudu. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ chicken vepudu కోసం 1 కేజీ చికెన్ని తీసుకొని ఇలా నీట్గా కడిగి పెట్టుకోండి. ముక్కల్ని మటుకు మీడియం సైజులో ముక్కలు కొట్టించుకోండి, తొందరగా ఉడుకుతాయి, అలాగే బాగా వేగుతాయి కూడా. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. chicken vepudu కదండి, కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది, బాగా వేగాలి కదా చికెన్. అందుకని మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే ఐరన్ కడాయిలో చేసుకోండి. వేపుడు చాలా రుచిగా ఉంటుంది, బాగా వస్తుంది కూడా వేపుడు. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక 6-7 రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి మనం chicken ముక్కలు వేస్తాం కదా, ఆ chicken ముక్కలకి బాగా పడుతుందండి కరివేపాకు అనేది. కొద్దిగా ఎక్కువే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు మనకి, లైట్గా మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. మిగతాదంతా మనం chicken వేసినప్పుడు ఆ chicken వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి, అందుకని లైట్గా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఒక నిమిషం అలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేగనివ్వండి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, టమాటా ముక్కలు కూడా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు chicken వేసుకోవాలి. chicken మొత్తాన్ని వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి కలుపుతూ వేయించాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇలా వేయిస్తే మీకు ముక్క అనేది లాస్ట్ వరకు అంటే బాగా ఫ్రై అయ్యేంత వరకు చిదిరిపోకుండా చక్కగా వేగుతుందండి. మీరు ఎప్పుడైనా సరే chicken vepudu చేసుకునేటప్పుడు ఈ విధంగా వేయించుకోండి. ఎలా పడితే అలా కలిపేయకుండా కింద నుంచి పైకి, పైనుంచి కిందికి తిప్పుతూ వేయించండి, బాగా వేగుతాయి. ఇలా ఒకసారి chicken మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ పసుపు, దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పు కూడా వేసి వేయించండి. కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర లేకపోతే మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక 3-4 నిమిషాలన్నా వేయించండి. కాస్త మనకి ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత మూత పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక 3-4 నిమిషాల తర్వాత మీకు ఈ విధంగా వేగుతుందండి. చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యాయి చూడండి. ఈ వాటర్తోనే chicken పూర్తిగా ఉడికిపోతుంది. మీకు మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించండి.
మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉడికించండి. ముక్క అనేది మనకి ఆల్మోస్ట్ ఉడికిపోవాలి. అలా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ chicken ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ మసాలా చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఇంత సైజు అల్లాన్ని తీసుకోండి. ఒక 3 ఇంచుల దాకా ఉంటుందండి ఈ అల్లము. ఈ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఇలా మీడియం సైజు వెల్లుల్లి గడ్డను ఒకటి తీసుకొని ఇలా పాయలుగా విడదీసి ఈ వెల్లుల్లి పాయలను వేసుకోండి. దీంట్లోనే 1.5 టేబుల్ స్పూన్ దాకా డెసికేటెడ్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, ఒక చిన్న ముక్క తీసుకొని. అలాగే 1 టీ స్పూన్ మిరియాలను కూడా వేయండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా వేసుకోండి. దీంట్లోనే ఒక 10 దాకా లవంగాలు వేసుకోండి. అలాగే ఒక 2 ఇంచుల దాకా దాల్చిన చెక్కను తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్లు పోయొద్దు, నీళ్లు పోయకుండానే గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను 1 కేజీ చికెన్కి సరిపడా మసాలా దినుసులన్నీ చూపించాను. మీరు హాఫ్ కేజీ చేసుకునే పని అయితే ఈ మసాలా దినుసులన్నీ హాఫ్ హాఫ్ తీసుకోండి, సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు chicken కూడా ఉడుకుంటుందండి. మూత తీసి చూపిస్తాను చూడండి. ముక్క అనేది ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయిందండి. నేను ముక్కను కూడా ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉడకాలి. ఇంకేమన్నా కొద్దిగా ఉడకాలి అనిపిస్తే మనం వేయించేసుకుంటాం కదా, వేయించుకున్నప్పుడు బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీరు ఇంకా స్పైసీగా కావాలి chicken vepudu అంటే ఇంకొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మనం మిరియాలు కూడా వేస్తున్నాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసాను. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి కూడా వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. దీంట్లోనే కలర్ కోసం నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ కారాన్ని 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుతున్నానండి. మనకి హోటల్స్లో అయితే టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, అంటే అజినోమోటో. కలర్ కోసం కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేస్తారండి. అవి రెండు హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను ఫుడ్ కలర్, అజినోమోటో రెండు వేయడం లేదు. ఇలా మనం వేసిన ధనియాల పొడి, కారం అన్ని ముక్కకు బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇప్పుడు అంతా బాగా కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ వేయించండి. ఒక 5 నిమిషాలన్నా మీరు బాగా వేగనివ్వాలండి. మీరు ఈ మసాలా పొడి వేసి కలిపేటప్పుడు మీకు అడుగంటుతుంది, ఎందుకంటే మనం ఎండు కొబ్బరి వేసాం కదా, ఆ కొబ్బరి వల్ల డ్రైగా అయిపోయి అడుగంటుతూ ఉంటుందండి. అలా అడుగంటకుండా ఉండాలి అంటే మధ్య మధ్యలో ఇలా నీళ్లు చిలకరిస్తూ బాగా కలుపుతూ వేయించండి. అలా వేయించడం వల్ల మీకు అడుగు అంటదు, మసాలా అనేది బాగా వేగుతుంది, ముక్కకు కూడా బాగా పడుతుంది. నీళ్లు చిలకరించమన్నాను కదా అని మరీ ఎక్కువ పోసేయకండి, టేస్ట్ అంత బాగుండదు. మీకు అడుగు అంటుతుంది అన్నప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని చిలకరించుకుంటూ ఇలా వేయించుకుంటే చక్కగా ముక్కకి మసాలా మొత్తం బాగా పట్టి టేస్ట్ భలే ఉంటాయి chicken ముక్కలు తినేటప్పుడు మీకు.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా బాగా వేగాలండి. మనకి కొద్దిగా గ్రేవీ లాగా కూడా అనిపిస్తుంది కదా, ఈ గ్రేవీ అనేది ముక్కకి పట్టి తినేటప్పుడు ముక్క బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ chicken ముక్కలన్నింటినీ బాండిల వైపు కొద్దిగా వెడల్పుగా జరిపేసి ఇలా మధ్యలో గుంటలాగా వచ్చేటట్లు చేసుకోండి. ఇలా చేసిన తర్వాత దీంట్లో ఒక చిన్న గిన్నెను పెట్టండి. గిన్నెను పెట్టి ఒక బొగ్గుని బాగా కాల్చి ఈ గిన్నెలో పెట్టి కొద్దిగా నెయ్యిని వేయండి. మీకు మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది దీనివల్ల. మీకు ఈ నెయ్యిని వేసిన వెంటనే ఆవిరి అనేది బయటికి పోకుండా మూత పెట్టేసేయండి. ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయండి. ఆ స్మోకీ ఫ్లేవర్ మొత్తం chicken ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి లోపలున్న గిన్నెని తీసి పక్కన పెట్టేసి మొత్తం బాగా కలిపేసుకోండి. మంచి స్మోకీ ఫ్లేవర్ తోటి డిఫరెంట్ టేస్ట్ తోటి సూపర్ ఉంటుందండి chicken vepudu. ఖచ్చితంగా మీరు ఒక్కసారైనా ఈ chicken వేపుడిని ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మసాలా మొత్తం chicken ముక్కకి బాగా పట్టి ముక్క సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. మీరు డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదా చపాతీలో అయినా తినొచ్చు, రైస్లో అయినా తినొచ్చండి. దేంట్లో తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్స్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.